హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఫార్ములా ఈ రేస్ కేటీఆర్పై కేసు, రేపో మాపో ఏసీబీ నోటీసులు, దర్యాప్తునకు గవర్నర్ అనుమతి, చట్టపరంగా విచారించేందుకు మార్గం సుగమం. ఇప్పటికే అరవింద్ కుమార్ను ప్రశ్నించిన ఏసీబీ విదేశీ కంపెనీకి యాభై ఐదు కోట్లు ఇవ్వడంపై విచారణ. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు నోటీసులు జారీ చేయడానికి ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ వ్యవహారంలో యాభై ఐదు కోట్లు విదేశీ కంపెనీకి చెల్లించడంపై ప్రభుత్వం ఇప్పటికే ఏసీబీ విచారణకు ఆదేశించిన సంగతి తెలిసిందే. కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదుకు గవర్నర్ అనుమతి తప్పనిసరి కావడంతో ఏసీబీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఈ లేఖను ప్రభుత్వం గత నెలలో గవర్నర్కు పంపింది. అది గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. పలువురు మంత్రులు గవర్నర్ ఇంకా అనుమతి ఇవ్వడం లేదంటూ పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. దీంతో న్యాయ నిపుణుల అభిప్రాయాలు తెలుసుకున్న గవర్నర్ తర్వాత ఏసీబీ దర్యాప్తు, కేటీఆర్పై కేసు నమోదుకు గవర్నర్ అనుమతించినట్లు తెలుస్తుంది. ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఏసీబీ కోర్టుకు పంపితే కసరత్తు ప్రారంభించారు. ఆ తర్వాత కేటీఆర్కు నోటీసులు జారీ కానున్నాయి. ఫార్ములా ఈ రేస్ నాలుగేళ్లకు ఒప్పందం. హైదరాబాద్లో నాలుగేళ్ల పాటు ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు సంబంధించి Formula E operation F E O S next gen private limited కలిసి పురపాలక శాఖ అధికారులు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున త్రైపాక్షిక ఒప్పందం చేసుకున్నారు. దీంతో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తొలి ఫార్ములా ఈ రేస్ నిర్వహించారు. ఆశించిన స్థాయిలో ఆదాయం రాకపోవడంతో ఈ ఒప్పందం నుంచి ప్రమోటర్ కంపెనీ వైదొలిగింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో రెండో సెషన్ రేసు నుంచి హైదరాబాద్ పేరును ఎఫ్ఈఓ తొలగించింది. రంగంలోకి దిగిన నాటి మంత్రి కేటీఆర్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా హైదరాబాద్లోనే రేస్ నిర్వహించాలని, నోడల్ ఏజెన్సీగా హెచ్ఎండిఏ ఉంటుందని ఎఫ్ఈఓకు కేటీఆర్ తెలిపారు. దీంతో ఎఫ్ఈఓతో పురపాలక సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. రేస్ నిర్వహణకు సుమారు వంద కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. వెంటనే పురపాలక శాఖ యాభై ఐదు కోట్లు ఎఫ్ఈఓకు చెల్లించింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రేస్పై ఆరా తీసింది. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా అసెంబ్లీ ఎన్నికల సమయంలో యాభై ఐదు కోట్లు చెల్లించడాన్ని తీవ్రంగా పరిగణించింది. నాటి పురపాలక శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్ బదిలీ చేసి విచారణకు ఆదేశించింది. యాభై ఐదు కోట్ల చెల్లింపులపై వివరణ ఇవ్వాలని అరవింద్ కుమార్ను సిఎస్ శాంతికుమారి మెమో ఇవ్వగా నాటి మంత్రి కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే నిధులు చెల్లించినట్లు అరవింద్ కుమార్ జవాబిచ్చారు. ఒక విదేశీ కంపెనీకి విదేశీ కరెన్సీలో నిధులు చెల్లింపు జరిగినప్పుడు పాటించాల్సిన నిబంధనలను నాటి అధికారులు పాటించకపోవడంతో ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఈ కార్యక్రమంలోనే అరవింద్ కుమార్తో పాటు పలువురు పురపాలక శాఖ అధికారుల నుంచి ఏసీబీ వివరాలు సేకరించింది. తాజాగా గవర్నర్ అనుమతులు రావడంతో ఎఫ్ఐఆర్ నమోదు ప్రక్రియ పూర్తయిన వెంటనే కేటీఆర్తో పాటు కొందరు అధికారులకు నోటీసులు ఇవ్వడానికి ఏసీబీ కసరత్తు ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. జైల్లో పుష్ప. శుక్రవారం బెయిల్ వచ్చిన అల్లు అర్జున్ విడుదల వాయిదా. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్. గంటసేపు విచారించిన పోలీసులు. గాంధీలో వైద్య పరీక్షలు, నాంపల్లి కోర్టుకు హాజరు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన న్యాయస్థానం. చంచల్గూడ జైలుకు పుష్ప. హైకోర్టుకెళ్లిన నటుడు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్. సకాలంలో జైలుకు చేరని బెయిల్ ఉత్తర్వులు. రాత్రి పదిన్నర గంటల తర్వాత పత్రాల అప్లోడ్. నేడు ఉదయం విడుదల చేస్తామన్న అధికారులు. అల్లు అర్జున్ అరెస్టుతో దేశవ్యాప్తంగా సంచలనం. సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ పోలీసులకు చిక్కకుండా సవాలు విసిరే పుష్పరాజ్ నిజ జీవితంలో మాత్రం జైలుకు వెళ్లాల్సి వచ్చింది. వెండి తెరపై తగ్గేదే లే అంటూ మేనరిజం ప్రదర్శించిన నటుడు చట్టం ముందు తగ్గాల్సి వచ్చింది. తన సినిమా ప్రీమియర్ షో చూసేందుకు థియేటర్కు స్వయంగా వెళ్లి తొక్కిసలాటలో ఒక మహిళా మృతికి కారణమయ్యారన్న ఆరోపణలపై నమోదైన కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయనను కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే వెంటనే హైకోర్టు మధ్యంతర బెయిలు మంజూరు చేసిన ఆ పత్రాలు సకాలంలో జైలుకు చేరకపోవడంతో అల్లు అర్జున్ విడుదల వాయిదా పడింది. కోర్టు ఉత్తర్వులు అప్లోడ్ చేసేసరికి రాత్రి పదిన్నర గంటలు దాటిపోవడంతో శనివారం ఉదయం విడుదల చేస్తామని జైలు అధికారులు తెలియజేశారు. మహిళా మృతికి కారణం అల్లు అర్జునే అంటున్న పోలీసులు. ఆయన సెక్యూరిటీ, థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే తొక్కిసలాట. పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో ఈ వివరాలు వెల్లడి. అదేవిధంగా మృతి చెందిన మహిళా భర్త మాట్లాడుతూ అల్లు అర్జున్ తప్పు ఏమీ లేదు, నేను కేసు వెనక్కి తీసుకుంటా అంటూ ఒక వివరణ ఇచ్చాడు. మృతురాలి కుమారుడు కూడా వెంటిలేటర్ పైనే ఉన్నాడు. అభద్రతా భావానికి పరాకాష్ట అంటున్న కేటీఆర్. అల్లు అర్జున్ అరెస్ట్పై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్. హైడ్రా భయంతో మృతి చెందిన వారి విషయంలో సీఎం రేవంత్ను కూడా అరెస్టు చేయాలని కేటీఆర్ వ్యాఖ్యలు. రేవతి మరణానికి పాలకులే కారణం, రేవంత్ సోదరుల అంశంలోనూ చట్టం ఇలాగే స్పందించాలి అంటున్న హరీష్ రావు.
ప్రభుత్వ తప్పును కప్పిపుచ్చుకునేందుకే అంటున్న అశ్విని వైష్ణవ్. అల్లు అర్జున్ అరెస్టు బాధ్యతారహిత్యం అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇది కాంగ్రెస్ పార్టీ హై డ్రామా అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. అల్లు అర్జున్కు అండగా చిరంజీవి. అరెస్టు సంగతి తెలియగానే షూటింగ్ రద్దు. సతీ సమేతంగా అర్జున్ ఇంటికి చిరంజీవి రాక. పలువురు సినీ ప్రముఖుల సాంఘీభావం. జైల్లో భోజనం చేయని అల్లు అరవింద్. కొత్త రగ్గు దుప్పటి, రాత్రంతా నేల మీదనే అల్లు అర్జున్. మహిళ చనిపోతే కేసు పెట్టరా అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఇంతలాగా ప్రశ్నిస్తున్నారు. ఒక మహిళ చనిపోయింది, చావు బతుకుల మధ్య పిల్లాడు, కుటుంబ పరిస్థితి ఏంటని మీరు ఆలోచించారా? ప్రభుత్వం, పోలీసులు ఏం చేయాలో చెప్పండి. అల్లు అర్జున్ కారుపైకి ఎక్కి చేతులు ఊపారు. ఆ తర్వాత థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. హంగామా చేయకుంటే ఈ గొడవే ఉండేది కాదు. ఆయన మామ చిరంజీవి, పిల్లనిచ్చిన మామ కాంగ్రెస్ వల్లే. అర్జున్ భార్య వాళ్ళు మా బంధువులే. ఇండియా టుడే చర్చా వేదికలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మంత్రివర్గ విస్తరణపై చర్చించేదే లేదని వెల్లడి. వెనుకబడిన జిల్లాల గ్రాంట్ పద్దెనిమిది వందల కోట్లు ఇవ్వండి, తెలంగాణకు ఆర్థిక చేయూతనివ్వండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ త్వరగా పూర్తి చేయండి, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ వైష్ణవ్తో సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి మనం ఈ చిత్రంలో చూడొచ్చు. అల్లు అర్జున్ను అరెస్టు చేసినందుకే ఇంతలా ప్రశ్నిస్తున్నారు కదా, మరి ఒక మహిళ ప్రాణం పోయింది, దానిపై ఒక్క ప్రశ్న కూడా అడగడం లేదు. ఆ మహిళా కుటుంబంలో పరిస్థితి ఏమిటి? మృత్యుతో పోరాడుతున్న తొమ్మిదేళ్ల పిల్లాడి పరిస్థితి ఏంటి? ఆసుపత్రి నుంచి బయటకు వచ్చాక తల్లి లేకుండా ఎలా బతుకుతాడు? ఇలాంటి వాటి గురించి మీరు ఆలోచించడం లేదు కదా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హీరోకి సినిమా ఒక వ్యాపారమని, డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించుకుంటారని పుష్ప పట్ల సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ఓటుకు నోటు ఈడీ కేసు కొట్టేయడానికి నిరాకరణ అంటూ ఒక న్యూస్. వేం నరేందర్ రెడ్డి కుమారుడికి ఎదురుదెబ్బ. కృష్ణ కీర్తన పిటిషన్ను కొట్టివేసిన హైకోర్టు అంటూ ఒక హైలైట్స్ మనం చూడొచ్చు. ఎయిర్పోర్ట్ మెట్రో తీరే వేరయా అంటూ ఒక న్యూస్. హైదరాబాద్ నలుమూలల నుంచి వెళ్లేలా స్వతంత్ర కారిడార్ నిర్మాణం. ఒకటిన్నర కిలోమీటరు అండర్ గ్రౌండ్లో విభిన్నంగా మెట్రో కోచ్లు, లగేజ్ కోసం ప్రత్యేక డిజైన్. ఎయిర్పోర్టు స్థాయిలో స్టేషన్లు, రద్దీ ఆధారంగా నిర్మాణం. ఎస్కలేటర్లు, ర్యాక్లు, స్కైవాక్ సదుపాయాలు, పార్కింగ్కు ప్రత్యేక ప్రణాళిక, టికెట్ ఛార్జీలు పెరగవు. స్వదేశీ రైల్స్ ఉత్పత్తులతో వ్యయంలో భారీగా తగ్గుదల. మార్చి నాటికి అనుమతులు రెండు వేల ఇరవై ఎనిమిదిలోగా పూర్తి. Hyderabad metro M D N V S Reddy వెల్లడి.
రాజ్యాంగం అంటే సంఘ్ బుక్ కాదు అంటున్న ప్రియాంక గాంధీ. ఇది ప్రధాని మోదీకి ఇంకా అర్థం కానట్లుంది. స్వేచ్ఛ న్యాయానికి రాజ్యాంగమే రక్షణ కవచం. దాన్ని బద్దలు కొట్టడానికి బీజేపీ చేయని ప్రయత్నం లేదు. రాజ్యాంగంపై చర్చలో ప్రియాంక గాంధీ. రాజ్యాంగాన్ని హైజాక్ చేయడానికి కాంగ్రెస్ యత్నం అంటున్న రాజ్నాథ్ సింగ్. భారత రాజ్యాంగం అంటే సంఘ్ రూపొందించిన నియమాలు, విధానాల పుస్తకం కాదన్న విషయం ప్రధాని మోదీకి ఇంకా అర్థం కానట్లు ఉంది అని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ అన్నారు. లోక్సభలో ఎన్నికల్లో బీజేపీ ఏకపక్షంగా అధికారంలోకి వచ్చి ఉంటే రాజ్యాంగాన్ని మార్చే ప్రక్రియను ప్రారంభించేదన్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా పురస్కరించుకొని లోక్సభలో రెండు రోజుల ప్రత్యేక చర్చ శుక్రవారం మొదలైంది. ఈ చర్చను కేంద్ర ప్రభుత్వం తరపున రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. విపక్షాల తరపున తొలుత ప్రియాంక గాంధీ ప్రసంగించారు. లోక్సభలో ప్రియాంక మొట్టమొదటి ప్రసంగం ఇదే కావడం విశేషం. ఈ సందర్భంగా ఆమె బీజేపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. న్యాయానికి, ఐక్యతకు, భావ ప్రకటన స్వేచ్ఛకు రాజ్యాంగమే రక్షణ కవచమని పేర్కొన్నారు. ఈ రక్షణ కవచాన్ని బద్దలు కొట్టడానికి పదేళ్లుగా బీజేపీ ప్రభుత్వం చేయని ప్రయత్నం అంటూ లేదన్నారు. బ్రిటిష్ వాళ్ళు దేశ ప్రజలను ఎలా భయపెట్టాలని చూశారో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అలాగే చేస్తుందని ప్రియాంక గాంధీ అన్నారు. అలాంటి పిరికి వాళ్ళ చేతుల్లో దేశం ఎంతో కాలం ఉండదని, ప్రజలు న్యాయం కోసం తిరగబడతారని హెచ్చరించారు. ఒక్కరికి మేలు చేయడం కోసం కేంద్రంలోని బీజేపీ సర్కారు నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులను విస్మరిస్తుందని ప్రియాంక గాంధీ అన్నారు. అదానిని ఉద్దేశించి అన్నారు. ప్రియాంక మొత్తం ముప్పై రెండు నిమిషాల పాటు ప్రసంగించారు. బీజేపీ పదే పదే నెహ్రూను విమర్శించడంపై ప్రియాంక స్పందించారు. ఎప్పుడు గతం గురించి మాట్లాడుతూ నెహ్రూను విమర్శించే వీరంతా ఇప్పుడేం చేస్తున్నారో చెప్పగలరా? లేకపోతే ఇప్పుడు కూడా దేశాభివృద్ధి బాధ్యతను ఈ పాలకులు నెహ్రూకే వదిలేశారా అని ఎద్దేవా చేశారు. ప్రియాంక ప్రసంగంపై ఆమె సోదరుడు రాహుల్ గాంధీ ప్రశంసల వర్షం కురిపించారు. లోక్సభలో తన తొలి ప్రసంగం కంటే ప్రియాంక ప్రసంగమే బాగుందన్నారు. మరొకవైపు రాజ్యాంగంపై చర్చ సమయంలో ప్రధాని మోదీ సభలో లేకపోవడం సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దేశంలో మైనారిటీలను, ముఖ్యంగా ముస్లింలను ద్వితీయ శ్రేణి పౌరులుగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. రాహుల్కు యూపీ కోర్టు సమన్లు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి లక్నోలోని స్థానిక కోర్టు సమన్లు జారీ చేసింది. జనవరి పదిన హాజరు కావాలని ఆదేశించింది. సావర్కర్పై అనుచిత వ్యాఖ్యలతో రాహుల్ సమాజంలో సామరస్యాన్ని దెబ్బతీసేలా వ్యవహరించారంటూ న్యాయవాది నృపేంద్ర పాండే క్రిమినల్ కంప్లైంట్ దాఖలు చేశారు. దీనిపై స్పందించిన న్యాయమూర్తి అలోక్ వర్మ ఈ మేరకు సమన్లు జారీ చేశారు. భారత్ జోడో యాత్రలో భాగంగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేడున మహారాష్ట్ర ఆకోలలో విలేకరుల సమావేశంలో సావర్కర్పై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై ఈ కేసు నమోదైంది. సావర్కర్ బ్రిటిష్ వారికి సేవకుడిలా వ్యవహరించడమే గాక పెన్షన్ కూడా తీసుకుంటున్నారని రాహుల్ గాంధీ నాడు ఈ వ్యాఖ్యలు చేశారు.
కేసీఆర్ వియంకుడిపై అట్రాసిటీ కేసు నమోదు. అపార్ట్మెంటు స్థల విషయంలో పరస్పర ఫిర్యాదులు. మాజీ సీఎం కేసీఆర్ వియంకుడు ఎమ్మెల్సీ కవిత మామ బీఆర్ఎస్ సీనియర్ నేత రామ్ కిషన్ రావుపై కేసు నమోదైంది. నిజామాబాద్లో ఒక స్థల వివాదంలో విషయంలో గోదావరి గోపి ఫిర్యాదు మేరకు నిజామాబాద్ రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు రామ్ కిషన్ రావుతో పాటు కొండూరు నగేష్, సూదం రవిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బైపాస్ రోడ్లో ఉన్న ఆర్కేఆర్ అపార్ట్మెంట్ వద్ద రెండు వందల ముప్పై ఐదు గజాల స్థలం విషయంపై కొన్ని రోజులుగా వివాదం కొనసాగుతుంది. ఈ స్థలాన్ని కబ్జా చేసేందుకు రామ్ కిషన్ రావు అతని అనుచరులు ప్రయత్నిస్తున్నారని, ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరింపులకు దిగుతున్నారని అపార్ట్మెంటుకు చెందిన గోపి అనే వ్యక్తి ఫిర్యాదు చేసినట్లు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు విషయం తెలుస్తుంది. ఐఏఎస్ అమయ్ కుమార్ కేసులో కొత్త మలుపు. మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డికి ఈడీ సమాన్లు. వంశీరామ్ బిల్డర్స్ అధినేత సుబ్బారెడ్డి మరో ఇద్దరు బిల్డర్లకు ఈ నెల పదహారున విచారణ. ఐఏఎస్ అధికారి అమయ్ కుమార్పై నమోదైన కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దూకుడు పెంచింది. మహేశ్వరం మండలం నాగారంలో యాభై ఎకరాల భూదాన్ భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన వ్యవహారంలో అమయ్ కుమార్పై ఈడీ దర్యాప్తు చేపట్టింది. ఈ కేసుకు సంబంధించి విచారణలో తేలిన అంశాల ఆధారంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, వంశీరామ్ బిల్డర్స్ అధినేత Subbareddy, K S R mines K Siddhareddy, Ammada developers Surya తేజలకు ED సమన్లు జారీ చేసింది. ఈ నెల పదహారు నుంచి విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. అమయ్ కుమార్ ద్వారా వీరు లబ్ధి పొందారని ఈడీ గుర్తించినట్టు సమాచారం. భూదాన్ భూములకు ప్రైవేటు పట్టా భూములుగా మార్చడం, వాటికి రిజిస్ట్రేషన్లు జరగడం వెనుక వంద కోట్ల రూపాయల వరకు చేతులు మారినట్లు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దస్తగిరి అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు మహేశ్వరం పోలీసులు కేసు నమోదు చేశారు అంటూ ఇంకొక న్యూస్ చూడొచ్చు. ఎత్తిపోతల మరమ్మతులకు నిధులు ఇవ్వండి అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డికి వినతిపత్రం సమర్పిస్తున్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. ఆర్మూర్ నియోజకవర్గంలోని వివిధ ఎత్తిపోతల పథకం మరమ్మతులు, నూతన పనులకు నిధులు మంజూరు చేయాలని కోరుతూ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి శుక్రవారం ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి వినతిపత్రం అందజేశారు. ఎస్ఆర్ఎస్పీ సందర్శనకు వచ్చిన సందర్భంగా మంత్రిని ఎమ్మెల్యే కలిసి నికలాపూర్, మారంపల్లి, తల్వేద, పన్నెల్ ఎత్తిపోతలకు మోటార్ మరమ్మతులు చేపట్టాలని కోరారు. అదేవిధంగా కాళేశ్వరం ప్యాకేజీలో భాగంగా పైప్ లైన్ వేయాలని, గుత్ప ఎత్తిపోతల పథకం అదనపు లిఫ్ట్ మునిపల్లి వరకు పొడిగించాలని, ఈ లిఫ్ట్ ద్వారా బక్రాన్పల్లి మండలంలోని ఐదు గ్రామాలు, మాకూరు మండలంలోని ఎనిమిది గ్రామాలకు లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. యాసంగి కోసం నిజాం సాగర్ నీటి విడుదల చేస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
నిజామాబాద్ జిల్లాలోని ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద ఆయకట్లో యాసంగి సాగు కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం నీటిని విడుదల చేశారు. ఐదేళ్ల పాటు సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ ఇస్తామని చెప్పారు. వచ్చే ఐదేళ్లలో కొత్తగా ముప్పై లక్షల ఎకరాలకు నీరు అందిస్తామని చెప్పారు. ఇందుకోసం ఈ బడ్జెట్లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామని వెల్లడించారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో పూడిక తొలగించడానికి గ్లోబల్ అడ్వాన్స్ టెక్నాలజీ వాడతామని చెప్పారు. మహారాష్ట్రతో మాట్లాడి నాగమడుగు లిఫ్ట్ లెండి ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి వివరణ ఇచ్చారు. వెలుగు పేపర్లో కూడా పుష్ప న్యూస్ మనం చూద్దాం. ఫ్లవర్ ఖాద్ ఫైర్ అరెస్ట్ అయిన టైంలో కూడా Allu Arjun Pushpa promotional T shirt వేసుకున్నారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు. డ్రెస్ మార్చుకుంటానని పోలీసులకు చెప్పినా ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్లవర్ నహి ఫైర్ who my, flower కాదు నేను ఫైర్ అని రాసి ఉన్న వైట్ కలర్ హుండీ వేసుకొని ఆయన బయటికి వచ్చారు. ఒక న్యూస్ ఛానల్ అడిగిన ప్రశ్నలకు సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇస్తూ అల్లు అర్జున్ కేసు గురించి మాట్లాడుతూ సినీ స్టార్లైనా సామాన్యులైనా ఒకటే చట్టం వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. హీరోను అరెస్టు చేస్తే ప్రశ్నిస్తున్న గొంతులు, పేద మహిళ మరణిస్తే స్పందించవా అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చావు బతుకుల మధ్య ఉన్న ఆమె కొడుకు గురించి కనీసం ఆలోచించరా? అల్లు అర్జున్ అరెస్టులో నా ప్రమేయం ఏమీ లేదు, చట్టం ముందు అందరూ సమానులే అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. థియేటర్కు సామాన్యులా వచ్చి సినిమా చూస్తే సమస్య ఉండేది కాదు, కానీ అర్జున్ కారెక్కి అరుస్తూ ఫ్యాన్స్లో హంగామా సృష్టించాడు. హీరో అల్లు అర్జున్ నాకు చుట్టమైనా మా పార్టీ వ్యక్తికి అల్లుడైనా వదల్లేదు, చట్టం ముందు అందరూ సమానమే అంటూ సమాధానం ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. అదేవిధంగా తెలంగాణ తల్లి గురించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ది రాజుల తల్లి, మాది తెలంగాణ తల్లి, రైతుల తల్లి అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. సినీ నటుడు అల్లు అర్జున్ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఇందులో తన ప్రమేయం ఏమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ప్రకారం దేశ ప్రధాని అయినా సామాన్యుడికైనా ఒకే చట్టం స్పష్టం చేశారు. తనతో పెట్టుకుంటే వదిలేస్తానని, కానీ రాజ్యాంగం సామాన్య ప్రజలతో పెట్టుకుంటే ఖచ్చితంగా జైలుకు పంపిస్తానని ఆయన హెచ్చరించారు. క్రైమ్ చేసింది ఎవరన్నదే తమకు ముఖ్యమని, అంతేగాని ఆ నేరస్తులు సినీ స్టారా పొలిటికల్ స్టారా అన్నది తమకు అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. స్టార్లకు తాను ఇచ్చేది వారి నుంచి తీసుకునేది ఏమి లేదని క్లారిటీ ఇచ్చారు. ఏడాది పాలనలో తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి తెచ్చామని చెప్పారు. శుక్రవారం ఢిల్లీలో ప్రముఖ జాతీయ మీడియా సంస్థ అజెండా ఆజ్ తక్ రెండు వేల ఇరవై నాలుగులో స్పెషల్ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. హీరో అల్లు అర్జున్ అరెస్టుకు గల కారణాలను సీఎం రేవంత్ రెడ్డి వివరణ ఇచ్చారు. వరల్డ్ కప్ చెస్ ట్రోఫీ అందుకున్న గుకేష్.
ఈ క్షణం కోసమే తాను నిర్విరామంగా కష్టపడ్డానని చెస్ వరల్డ్ ఛాంపియన్ గుకేష్ అన్నారు. శుక్రవారం జరిగిన క్లోజింగ్ సెరమనీలో ఫిడే ప్రెసిడెంట్ ఆర్కాడీ డ్వోర్కోవిచ్ నుంచి గోల్డ్ మెడల్ ట్రోఫీతో పాటు పదకొండు పాయింట్ మూడు కోట్ల ప్రైజ్ మనీ చెక్కును కూడా అందుకున్నాడు. ఈ ప్రపంచ చెస్ విజేత మన తెలుగువాడు కావడం మనకు గర్వకారణం. ఈ రోజు నుంచి హాస్టళ్లకు, గురుకులాలకు కొత్త వంటల మెను. నెలలో రెండు సార్లు మటన్, నాలుగు సార్లు చికెన్. నాన్ వెజ్ లేని రోజుల్లో boiled egg, egg fried rice. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, పూరి, రాగి జావా, పాలు విత్ బూస్ట్. స్నాక్స్ టైంలో పండ్లు, బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్లు, అల్లం టీ. విద్యార్థులకు బలవర్ధకరమైన ఆహారం అందేలాగా ప్రభుత్వం మార్పులు చేసింది. ఇటీవల నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం నేడు సీఎం, మంత్రులు, అధికారులకు గురుకులాల పర్యటన, పరిస్థితులు తెలుసుకొని విద్యార్థులతో కలిసి లంచ్ చేసే అవకాశం. మోహన్ బాబుకు నో బెయిల్, ముందస్తు బెయిలుకు హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు ఆదేశం. ఇంకా గన్ డిపాజిట్ చేయని మోహన్ బాబు. సర్కారు నిర్లక్ష్యాన్ని వేరే వాళ్లపై నెట్టాలని చూస్తున్నారు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అల్లు అర్జున్ అరెస్టు ప్రభుత్వ బాధ్యతారహిత్యానికి ఇది నిదర్శనం అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత రహిత్యానికి నిదర్శనమని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. సర్కారు నిర్లక్ష్యాన్ని వేరే వాళ్లపై నెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. శుక్రవారం అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన తర్వాత కిషన్ రెడ్డి ఎక్స్ వేదికగా స్పందించి అరెస్టును ఖండించారు. సంధ్యా థియేటర్ నిర్వాహకులు సంబంధిత అధికారులకు ముందుగానే సమాచారం ఇచ్చినప్పటికీ అరెస్టు చేయడం ఉద్దేశపూర్వకమేనని అర్థమవుతుందన్నది పేర్కొన్నారు. హీరో హాజరైన థియేటర్ వేదిక వద్ద భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీసులది, కానీ అది చేయకుండా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం సరికాదు. రాష్ట్రంలో సినీ నటులను ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేస్తున్నారనేది మరొకసారి నిరూపితమైంది. ఈ అరెస్టును పాలకులు అధికార దుర్వినియోగానికి పాల్పడడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని కిషన్ రెడ్డి వెల్లడించారు. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్టుపై స్పందించిన సినీ నటుడు నాని, ఇది మనందరిది తప్పు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో మనందరి తప్పు ఉంది. ఈ ఘటన నుంచి మనమందరం పాఠాలు నేర్చుకొని ఇక నుంచి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి. కానీ ఈ ఘటనలో ఒక్కరినే టార్గెట్ చేయడం సరికాదు. సినిమా వాళ్ళనగానే ప్రభుత్వ అధికారులు, మీడియా వాళ్ళు చూపించే ఉత్సాహం సాధారణ పదన విషయంలో కూడా ఉండాలి అంటున్న సినీ నటుడు నాని. అదేవిధంగా నితిన్ మాట్లాడుతూ గుండె తరుక్కుపోతుంది అన్నారు. ఈ సంఘటనలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. భవిష్యత్తులో ఇలాంటివి ఎలా నిరోధించాలో ఆలోచించాలి. ఇలాంటి చర్యల వల్ల తప్పులు జరగకుండా ఉండవు. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా ఆపలేం. అందరూ కలిసి పరిష్కార మార్గం కనుగొనాలి అంటున్న సినీ నటుడు నితిన్. అల్లు అర్జున్ అరెస్టు విషయమై విజయశాంతి మాట్లాడుతూ, నటులను వేధించాలని ఏ ప్రభుత్వానికి ఉండదు. సినీ నటులను వేధించాలని ఏ ప్రభుత్వానికి ఉండదు. సంధ్యా థియేటర్ ఘటనలో ప్రభుత్వ పక్షపాతం ఎక్కడ ఉంది? ఏదో ఒక ప్రోద్బలంతో ఒక మూవీ హీరోని సెలబ్రిటీలు అరెస్టును వేధించాలని, ఏదో కష్టం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి ఉన్నదనే ఆరోపణ ఇక్కడ అవాస్తవం. చట్ట ప్రకారం బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదుల అనుసారం కేసు ఫైల్ అయింది. పోలీసుల కార్యాచరణ, కోర్టు విచారణ తర్వాత బెయిల్పై విడుదల వంటివి జరిగాయి అంటున్న మాజీ ఎంపీ విజయశాంతి. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్టుపై మాట్లాడిన పవన్ కళ్యాణ్ మాటలు వైరల్. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన వేళ A P deputy C M Pawan Kalyan ఆ రాష్ట్రంలో మాట్లాడిన మాటలు ఆసక్తికరణ చర్చకు దారితీశాయి. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సభ విజయవాడలో శుక్రవారం జరిగింది. దీనికి ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లోకేష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, చిన్నప్పుడు పాఠంలో చదువుకున్నాం, united we stand, divided we fall అని. కలిసి ఉంటే ఎంత బలం ఉంటుంది, విడిపోతే ఎంత బలహీనపడతాం అనేది అంటూ కామెంట్ చేశారు. Deputy C M O A P official X అకౌంట్లో పవన్ చేసిన కొటేషన్ను యథాతథంగా పోస్ట్ చేశారు. ఇది పలు రకాల చర్చకు దారితీసింది అంటున్నా. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్ట్పై స్పందించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, సర్కార్ది చేతకాని తనం, అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకే అల్లు అర్జున్ అరెస్ట్ అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనకు రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూరే కారణమని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. థియేటర్ వద్ద తొక్కిసలాట జరగడం దురదృష్టకరమని, అయితే ఈ విషయంలో అల్లు అర్జున్ను అరెస్టు చేయడం సరికాదన్నారు. ప్రభుత్వం చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకునేందుకే అల్లు అర్జున్ను అరెస్టు చేశారని ఆయన ఆరోపించారు. శుక్రవారం అల్లు అర్జున్పై ఎక్స్ వేదిక సంజయ్ స్పందించారు. Pushpa two pan India cinema అని ప్రపంచమంతా తెలుసు. సినిమా ఓపెనింగ్ రోజు అగ్ర హీరోలు ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు రావడం యాభై ఏళ్లుగా జరుగుతున్న విషయమే. ఇది తెలిసి కూడా ప్రభుత్వం ఎందుకు ముందస్తు ఏర్పాట్లు చేయలేదు అని బండి సంజయ్ ప్రశ్నించారు. ప్రభుత్వ నిర్లక్ష్యానికి అమాయక మహిళ బలైతే ఇతరులపై తప్పును నెట్టి శిక్షించాలనుకోవడం దురదృష్టకరమైన చర్య అని అన్నారు. అల్లు అర్జున్ జాతీయ అవార్డు గ్రహీత, బట్టలు మార్చుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇవ్వకుండా బెడ్రూమ్లోకి వెళ్లి అరెస్టు చేయడం సిగ్గు చేటు అని కేంద్ర మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. అల్లు అర్జున్ అరెస్టు అన్యాయం అంటున్న కేటీఆర్. సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టు అన్యాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జాతీయ అవార్డు గెలుచుకున్న స్టార్ హీరోను అరెస్టు చేయడం ప్రభుత్వ అభద్రతా భావానికి ఇది నిదర్శనమని విమర్శించారు. ప్రభుత్వాన్ని తప్పుపడుతూ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. తొక్కిసలాట బాధితుల పట్ల తనకు పూర్తి సానుభూతి ఉందని, కానీ అసలు తప్పు ఎవరిది అని ప్రశ్నించారు. ఈ అంశంలో అల్లు అర్జున్ అరెస్టు న్యాయమైతే హైడ్రా పేరుతో పేద ప్రజలను భయపెట్టి వారి మరణానికి కారణమైన సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా కేసులు పెట్టి అరెస్టు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
అదేవిధంగా హరీష్ రావు కూడా మాట్లాడుతూ బెనిఫిట్ షోకు అనుమతి ఎవరిచ్చారు అంటున్న హరీష్ రావు, చట్టం ఒక అల్లు అర్జున్ విషయంలోనే కాకుండా రేవంత్ రెడ్డి అండ్ బ్రదర్స్ విషయంలోనూ స్పందించాలని హరీష్ రావు అన్నారు. అసలు బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది ఎవరు? ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా సినిమాను ప్రదర్శించింది ఎవరు అని హరీష్ రావు ప్రశ్నించారు. తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరణం. ఈ ఘటనకు రాష్ట్ర సర్కారే అసలు కారణమని హరీష్ రావు అన్నారు. చర్యలు తీసుకోవాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం పైననేనని పేర్కొన్నారు. అలాగే మాజీ సర్పంచ్ ఆత్మహత్యకు కారణమైన సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ని ఎందుకు అరెస్టు చేయడం లేదని హరీష్ రావు డిమాండ్ చేశారు. కాకతీయ జూ పార్కుకు సింహం, రెండు వైట్ టైగర్స్ అంటున్న మంత్రి కొండా సురేఖ. సెంట్రల్ జూ అథారిటీని సంప్రదించండి, చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ ఏలు సింగ్ని ఆదేశించిన మంత్రి కొండా సురేఖ. కాకతీయ జూ పార్కు రెండు వైట్ టైగర్లు, సింహాన్ని తీసుకురావడానికి సెంట్రల్ జూ అథారిటీని సంప్రదించాలని చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ ఏలు సింగ్ని మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని జూ పార్కులతో పాటు అర్బన్ ఫారెస్ట్ పార్కుల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు. శుక్రవారం సెక్రటేరియట్ కాన్ఫరెన్స్ హాల్లో zoos and park authority of Telangana పదమూడవ గవర్నింగ్ బాడీ సమావేశం నిర్వహించి అందులో మంత్రి ఈ విధమైన మాటలు మాట్లాడారు. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. కేసీఆర్ హయాంలో అప్పు మూడు పాయింట్ పదిహేడు లక్షల కోట్లు, కాంగ్రెస్ దుష్ప్రచారం ఏడు లక్షల కోట్లు అంటూ ఒక్కో విషపు చుక్క ప్రోధి చేసి కాంగ్రెస్ సృష్టించిన అబండాల భాండం బద్దలైంది. అప్పులపై తప్పుడు కూతలకు చెంపచెల్లుమనే సమాధానం దొరికింది. పదే పదే ప్రజలపై రుద్దిన అబద్ధపు ప్రచారం ఎట్టకేలకు పటాపంచలైంది. అభివృద్ధిని చిన్నగా చూపి అప్పును భూతద్దంలో చూపిన కుతంత్రం బట్టబదలైంది. అధికార యావలో కాంగ్రెస్ ఇన్నాళ్ళు కొనసాగించిన అప్పుల కుప్ప ప్రాపగండాలను రిజర్వ్ బ్యాంకు తాజా నివేదిక నిట్ట నిలువున చీల్చిపారేసింది. వాస్తవాల పునాదులపై ఆర్బీఐ ప్రకటించిన లెక్కలు కాంగ్రెస్ కత్తిగట్టి సాగించిన మితిమీరిన ప్రచారాన్ని ముక్కలు ముక్కలుగా చేశాయి అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ మనం చూడొచ్చు. జానారెడ్డి ఇంటికే మార్కింగ్ అంటూ ఒక న్యూస్. రోడ్డు విస్తరణ పనుల కోసం సర్కారు మార్కింగ్ స్థలం ఇచ్చేదే లేదంటున్న మాజీ మంత్రి జానారెడ్డి, ఎన్నో ప్రభుత్వాలను చూసినా కానీ ఇదేంది, సీఎంతో మాట్లాడతానంటూ అధికారులకు స్పష్టీకరణ. భూసేకరణపై నటుడు బాలకృష్ణ కూడా అసంతృప్తి. కేబీఆర్ పార్క్పై ఫ్లైఓవర్ నిర్మాణ పనులు నీలినీడలు. టెండర్ల దశలోనే వివాదాస్పదంగా మారిన ప్రాజెక్ట్ ప్రభుత్వ యంత్రాంగానికి సవాల్గా భూసేకరణ. నా ఇంటికే టెండర్ వేస్తారా, సీఎంతో మాట్లాడతా, ఎన్నో ప్రభుత్వాలను చూసా, నా ఇంటి స్థలం ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి తన ఇంటి వద్ద మార్కింగ్ చేసేందుకు వెళ్లిన అధికారులపై కస్సుబుస్సులాడినట్టు అధికార వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆయనతో పాటు నటుడు ఏపీకి చెందిన టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్లోని కేబీఆర్ పార్కు చుట్టూ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ఫ్లైఓవర్లు, అండర్ పాస్ నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా Hyderabad city innovative and transformative infrastructure H D A project కింద ఒక వెయ్యి తొంభై కోట్లతో ఎనిమిది స్టీల్ బ్రిడ్జిలు, ఆరు అండర్ పాస్ నిర్మాణానికి పరిపాలన అనుమతులు మంజూరు చేసి వారం రోజుల్లో టెండర్లు పిలిచేందుకు రంగం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఫ్లైఓవర్ల నిర్మాణానికి అవసరమైన పిల్లర్లు వేయాల్సిన అవసరం ఉంది అంటూ ఒక న్యూస్. రేవంత్ కక్షతోనే అల్లు అర్జున్ అరెస్టు అంటున్న ఎర్రబెల్లి దయాకర్ రావు. రేవంత్ రెడ్డి కక్ష సాధింపులో భాగంగానే పోలీసులు అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆరోపించారు. రేవంత్ మూల్యం చెల్లించుకోక తప్పదని ఒక ప్రకటనలో హెచ్చరించారు. ప్రభుత్వ అసమర్థత, పోలీసుల వైఫల్యంతోనే తొక్కిసలాటలో మహిళ చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేసును ఎత్తేసి అల్లు అర్జున్కు క్షమాపణ చెప్పాలని ఎర్రబెల్లి దయాకర్ రావు డిమాండ్ చేశారు. అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్టు విషయమై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అల్లు అర్జున్ అరెస్టు ప్రభుత్వ కక్ష సాధింపేనని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. చంద్రబాబును సంతోషపెట్టేందుకే అర్జున్ను అరెస్ట్ చేసినట్లు కనిపిస్తున్నదని ఆరోపించారు. సినీ పరిశ్రమపై వరుస దాడుల వెనుక పెద్ద కుట్ర ఉన్నదని, సినీ పరిశ్రమ దెబ్బతింటే వేల కుటుంబాలు రోడ్డున పడతాయని ఒక ప్రకటనలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.